Welcome to Telugu Prabha TV. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ ఆరేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత తిరిగి నాంపల్లి సిబిఐ కోర్టు ముందు రేపు హాజరు కానున్నారు. రేపు అంటే నవంబర్ 20 తేదీన వైఎస్ జగన్ నాంపల్లి హైకోర్టు మెట్లెక్కనున్నారు. ఈ సందర్భంగా ఈ అంశం ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతుంది. గతంలో 2019లో అధికారంలో రాకముందు వరుసగా ప్రతి వారం, ప్రతి శుక్రవారం నాంపల్లి కోర్టుకు వెళ్ళేవారు. ఆయనపై ఉన్నటువంటి ఆదాయానికి మించిన ఆస్తులు, అక్రమ ఆస్తుల ఆదాయం కేసులో సిబిఐ, ఈడీ మోపినటువంటి కేసుల సందర్భంగా గతంలో 16 నెలల జైల్లో ఉన్నారు. ఆ తర్వాత 2011లో బెయిల్ వచ్చిన తర్వాత అప్పటి నుంచి బెయిల్పై ఉన్నారు. దాదాపు 12 ఏళ్ల పాటు బెయిల్లో ఉన్నారు. ఆ తర్వాత ఆరేళ్ల నుంచి కోర్టు హాజరు నుంచి మినహాయింపు పొందారు. 2019లో 19 వరకు కోర్టుకు హాజరైనటువంటి వైఎస్ జగన్ 2019లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పాలనా బాధ్యతలు నిర్వహించడమే కాకుండా భద్రతా కారణాలతో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందారు. 2024 వరకు ఇదే సాగింది. 2024లో తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోవడంతో ఆ తర్వాత అప్పటి నుంచి వైఎస్ జగన్ తిరిగి కోర్టుకు హాజరు కావాల్సిందే అనే ఒక వాదన ప్రధానంగా విస్తృతంగా వ్యాపించడం మొదలైంది. ఈ క్రమంలో ఇటీవల ఆయన లండన్ పర్యటన నుంచి వచ్చిన తర్వాత లండన్ పర్యటన వెళ్తున్న సందర్భంగా ఫోన్ నెంబర్ తప్పుడు సమాచారం ఇచ్చారని సిబిఐ పిటిషన్ దాఖలు చేయడం, దీనిపై high court, Telangana Nampally high court, Nampally CBI court కాస్త చివాట్లు పెట్టిన పరిస్థితి. ఫోన్ నెంబర్ అనేది గతం, ఆయన లండన్ పర్యటన అయిపోయింది, ముగిసింది, ఆయన వచ్చేసారు, ఇంకా అదే విషయాన్ని పట్టుకుని ఎందుకు వేలాడతారనేది కోర్టు ప్రశ్నించిన పరిస్థితి. సో ఈ క్రమంలోనే వ్యక్తిగత హాజరు నుంచి ఆయన మినహాయింపు పొందుతున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా లేరు కదా అంటే ఈసారి నవంబర్ 21లోగా ఆయన కోర్టుకు హాజరు కావాల్సిందిగా సిబిఐ కోర్టు ఆదేశాలు జారీ చేయడంతో రేపు అంటే నవంబర్ 20 తేదీన నాంపల్లి సిబిఐ కోర్టులో వైఎస్ జగన్ హాజరు కానున్నారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలోను, అటు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో దీనికి వ్యతిరేకంగా పోస్టులు పెద్ద ఎత్తున వస్తున్నాయి. అయితే ఈసారి వైఎస్ఆర్ జగన్ ప్రతిపక్ష నేతగా తొలిసారి హైదరాబాద్లో రేపు అడుగు పెడుతుండడంతో భారీ ఎత్తున ఆయన క్యాడర్ ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు లేదా వైఎస్ఆర్ అభిమానులు ఎవరైతే తెలంగాణ ప్రాంతంలో ఉన్నారో వీరు పెద్ద ఎత్తున వైఎస్ జగన్ ఎయిర్పోర్ట్కు చేరుకున్నప్పటి నుంచి నాంపల్లి సిబిఐ కోర్టుకు వచ్చే వరకు ఆ రూట్ మ్యాప్ ఏదైతే ముందుగానే లీక్ అయింది, ఈ రూట్ మ్యాప్ మార్గంలో రోడ్డు మార్గంలో వచ్చేటప్పుడు పెద్ద ఎత్తున ఆయనకి స్వాగతం పలికేందుకు సన్నాహాలు కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ క్రమంలోనే సెక్యూరిటీ రీజన్స్ని ఆసరాగా చూపించి మరోసారి కోర్టుకు హాజరు కాకుండా మినహాయింపు పొందవచ్చు అనేది తెలుగుదేశం సోషల్ మీడియా నుంచి వస్తున్నటువంటి విమర్శలు. అయితే వైఎస్ఆర్సీ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో మాత్రం ఆయనకు పెద్ద ఎత్తున స్వాగతం పలకాలనే సన్నాహాలు జరుగుతున్నాయి. మొత్తానికి రేపు ఆరేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత తిరిగి అదే పాత కేసులో వైఎస్ జగన్ సిబిఐ కోర్టుకు హాజరు కానుండడం అనేది ఇప్పుడు ప్రధానంగా ఒక చర్చనీయాంశంగా మారింది. ఈ సందర్భంగా తిరిగి రేపు హాజరైన తర్వాత తిరిగి ఆయన కోర్టు నుంచి ఉపశమనం పొందుతారా లేదా తిరిగి యథావిధిగా గతంలో 2019కి ముందు ఏ విధంగా అయితే ప్రతి వారం కోర్టుకు హాజరయ్యారో అదేవిధంగా హాజరయ్యేలా కోర్టు ఆదేశిస్తుందా, కోర్టులో ఏం జరగనుంది, ఎటువంటి పరిణామాలు జరగనున్నాయి అనేది రేపు ఆసక్తిగా మారుతుంది. మొత్తానికి ఓవరాల్గా వైఎస్ జగన్ రేపు సిబిఐ కోర్టులో హాజరు కానుండడం అనేది ఒక ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. రేపు హైదరాబాద్లో ఈ సందర్భంగా తెలంగాణ పోలీసులు, హైదరాబాద్ పోలీసులు పెద్ద ఎత్తున కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.